Hello friends, welcome back to Uma Creations. ఈరోజు కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేను అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. వాటిని పీల్ చేసి పెట్టి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయలు మనం ఒక అరగంట సేపు ఉప్పు నీటిలో వేసి నానబెడదాము. దానివల్ల ఏంటంటే కొద్దిగా చేదు అనేది మనకి తగ్గుతుందనమాట. సో దీన్ని ఈ విధంగా స్లైడ్స్ కింద అంటే ముక్కల కింద చేసేసుకుని మనము దీనికి సరిపడా ఆయిల్ తీసుకుని మనం వేయించుకోవాలన్నమాట. ఇది మనకి నిలవ ఉంటుంది వారం రోజుల దాకాను, అందుకని కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో అరకిలో ఆ ముక్కలకి ఎంత ఆయిల్ కావాలి అన్నది చూసుకుని దాన్ని బట్టి మనము వేసుకుని దానిలో ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనకి పది నిమిషాల తర్వాత చూస్తే మనకి కాకరకాయ ఇలా ఫ్రై అయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్ది కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు. సో దీనికి మెయిన్ మెయిన్గా మనం చెప్పుకునేది వెల్లుల్లి కారం కాబట్టి కొద్దిగా ఒక చిన్న కప్పుడు వెల్లుల్లి కారం వేసేసి మనము దీన్ని ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు రెండు నుంచి ఐదు నిమిషాలు వేయించేసుకుని మనం తీసేసుకోవచ్చు అనమాట. సో ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. లేదు అంటే సాంబార్లోకి కానీ పప్పులోనికి కానీ సైడ్ డిష్ కింద బాగుంటుంది. ఇది ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కనుక మనం పెట్టుకుని ఉంచున్నట్టయితే వారం రోజుల దాకా మనకి ఇది పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఓన్లీ పసుపు, ఉప్పు, కారము, ఆయిలే ఉన్నాయి కాబట్టి దీన్ని నిల్వ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కాకరకాయ వెల్లుల్లి కారం మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.